మంచు చూడండి ఏ విధంగా కురిసేసిందో అసలు మామూలుగా. సంక్రాంతికి అయితే మరి ఇంకా మామూలుగా ఉండదు. ఇంకా మా ఊరు వచ్చేటప్పుడు టైం అయితే 6:15 6:30 దాకా అయింది. ఇంకా ఆస్తి అయితే పొద్దు పొద్దునే చేశారు. అక్షయ్ అయితే ఇది వచ్చేసండి. ఏంది ఇది? అయ్యా ఇంకా ఆస్త ఆస్త ఆశ్రిత ఒక సైడ్ రా. దా ఇంతకుముందు అయితే ముగ్గేయమని ఆస్త కావాలండి. ఆస్త ఇంక ముగ్గేస్తావా? ఎట్టేస్తా ముగ్గు?
చిలక.
సరే, సిలక నువ్వు వేస్తావా? అది చేసేసారు కదండి. ఇంకా అందరికైతే హ్యాపీ న్యూ ఇయర్. ఇంకా అయిపోయింది. రాత్రి 12 గంటలకైతే మనకైతే ఇంకా మంచి అయితే దిట్టేసింది మా ఊరిలో అయితే మనకి. ఇంకా వాతావరణం కూడా భలే ఉంటుంది. ఇంక పిల్లలు అయితే పొద్దు పొద్దున్న వేశారు. ఇంకా రాత్రి అయితే కేక్ తీసుకొచ్చాను కానీ ఇంకా పిల్లలు అయితే లేగలేదని చెప్పి, ఇంకా మొత్తం అందరం ఒకసారి ఉంటే ఫ్యామిలీ అయితే బాగుంటుందని చెప్పి ఇంకా కట్ చేసి ఆపేసాను అయితే. ఇంకా రోజు అయితే రెడీ అవుతుంది ఇప్పుడైతే వచ్చేటప్పటికి. అందరికైతే హ్యాపీ న్యూ ఇయర్ అండి, హ్యాపీ న్యూ ఇయర్. ఇంకా ఆదర్శ అయితే పాపం రాత్రి పొంగదలకి కుర్రాడు 12 అయింది అనుకుంటా, 12 అయింది ఆదర్శ పొంగదలకి. Roja, happy new year.
Happy
Happy new year అండి, హ్యాపీ న్యూ ఇయర్ అండి.
Same to you.
సరే అండి, ఇంకా ఇప్పుడైతే మనమైతే ముగ్గులేద్దాం మరి. దా.
అలా కాదులే ముట్టించేది. నేను ముట్టిస్తలే ఒకసారి కొంచెం లేటం.
అక్షయ్, చిన్నాడు బాబా ఫోన్ చేస్తున్నావా? రోజా, బాయ్.
నేను ముట్టిస్తలే లే.
ఇది నీది.
చిన్నాడు బాబాయ్ ఫోన్ చేస్తున్నాడు.
నీ పట్టుకో.
ఎత్తనా?
పట్టుకుంటే.
ఏమా?
ముందు ఇదిగో. అట్రా.
ఎందుకు ఫోన్ చేస్తున్నాడు ఏందో మరి.
ఈరోజు మమ్మీ కాల్చేది. మూడు మూడు ముక్కలు వచ్చింది.
అరే, ఎందుకు ఎన్ని చేస్తున్నారు? రే ఒరే.
అయ్యే.
చాలే మాస్టర్. చాలేలే.
చిన్నాడు బాబా మళ్ళీ ఫోన్ చేస్తున్నాడు.
ఆగు.
మా ముగ్గులు ముగ్గులేద్దాం. మొత్తం ఊసే చెప్తా. ఇంకొకసారి వచ్చారు, వద్దన్న ప్రాకు. అయ్యో, ముగ్గులు ముగ్గులు వేస్తారు.
మరి రజా అంట.
రోజానా? ఆ? ఎవరత్తా? అమెరికాలో వస్తారు.
రాద్దామా?
మా స్వామి పెట్టు ఎలా కలర్.
సరేనే, ఇంకా అయితే ఇప్పుడైతే ముగ్గు అయితే వేసేద్దాం. ఇంకా ఇంకైతే రాత్రి అయితే రాద్దాం అనుకున్నాను.
వావ్,
ఇంకా రాత్రి నాకే నిద్ర వచ్చింది, ఇంకా మామూలు లేదండి.
మా పైసండి ఇది వెళ్ళేసి
ఇంకా మామూలుగా రాసైతే చెప్పే కదా, ఎట్లా పెట్టుకోక ఇంకా అన్నీ ఇంకా మామూలుగా హెడేక్ వచ్చేసింది. ఇంకా అందుకని చెప్పి ఇంక మామూలుగా అయితే ఇప్పుడైతే హ్యాపీ న్యూ ఇయర్ అని రాసేస్తున్నా. అక్షయ్ హాయ్ చెప్పు. అక్షయ్ వాడు ఫీలింగ్ చూడండి, ఏమన్నా రా నువ్వు ముట్టే కూడా నా రకంగా అలాగే చెప్తున్నావు. సరే నేను ఇప్పుడైతే రాసేద్దాం హ్యాపీ న్యూ ఇయర్కి అయితే. రోజా వస్తున్నావా అమ్మా? రోజా
మా తోడుకోవాలి చూడు అట్ట వేసింది ముగ్గు గాయత్రి.
ఓ రేది పవిత్రనా?
ఆ.
లేదా పవిత్ర ముగ్గులు పోటీ పెడితే మామూలుగా ఉండదు. ఈ పువ్వా ఇదేంది రథం మీద
బాగుందమ్మా.
అది నెమలి.
అంశాలనా?
Happy new year.
పవిత్ర అంటే
అయితే చూసారు కదా ముగ్గు అయితే.
ఏద్దామా? నన్ను ఎలా కలర్ తెచ్చావు?
ఏందిరా ఇంకా
బ్లూ.
ఓ అమ్మో యాస్త చూడండి, బొట్టు కూడా పెట్టింది అయితే. వాడు అసలు ఆనందం మామూలు లేదండి.
అలా కాదు మా ఫస్ట్
అక్ష ముట్టిరా ముట్టి మరి ముట్టి. అయ్యో
ఊరికా ఊరికా
ఎలా నడుస్తాం మళ్ళీ?
రాడు కాకున్నా.
ఇది ఈ ముక్కులది వేస్తేనే ఉంది ఆస్తాను.
ఏదో ఒకటి ఓపెన్ చేశారుగా రెండు రంగులు.
అయిపోయింది.
అలా ఏం చేస్తున్నారు అది అక్కడ ఆయన
ఆశా రా బావా, రాయ్ బావా.
పట్టుకో.
బొమ్మలు చూడు
వావ్.
అక్షయ్, బొమ్మలు చూడు.
Y A Y E Y.
అంతేనా?
తక్కువ మా అమ్మ అమ్మ చేస్తుంది. అప్పుడే తెల్లారుతుందా? బామ్మలు అత్త ఉండండి.
లేమా అక్షయ్?
ఈ చిన్నది రాయమ్మ, ఎందుకు కదా.
ఏనా?
ఏ, లే.
నేడేంటిది?
ఆర్.
ఆరా?
ఇప్పుడు కాదమ్మా, తెల్లారినప్పుడు. తెల్లన్న మళ్ళీ వస్తాను. మా అగ్గిపెట్ట ఏం రాస్తావు మా?
అంతేనా? Happy new year 26, 2026.
Welcome to good bye.
ఇంకా welcome ఇవన్నీ ఎందుకులే, హ్యాపీ న్యూ ఇయర్ 26 రాసింది.
ఏంది అట్లా రాస్తున్నావు? అంత పెద్దది రాస్తారా?
పూలేద్దామరే.
రాసేవారా? ఇంక నువ్వు వేరే తర్వాత సున్నా పెట్ట, సున్నా బాగా పెట్టు.
0. 26. 6.
అబ్బో, కోడొచ్చి గుడ్డు ఎక్కిరించిందంట.
అమ్మా బొమ్మలు.
ఏందనుకున్నావు మాతో? అవి రెండు చిన్నవి ఉన్నాయి, ఇది ఒకటి పెద్దగా ఉందా?
అప్పుడే కాదు, అప్పుడే కాదు.
సరే, ముగ్గేసుకోడా?
అటు రంగులు వేసే, నేను ఇక్కడ ముగ్గేస్తా.
నువ్వే రంగు వేసుకో.
రంగులు వెయ్యి.
మరి నువ్వు వీడియో ఎవరు తెస్తారా?
ఆగైతే అబ్బా
లే ముగ్గేస్తలే, అంతే ఇంకా హ్యాపీ.
ముగ్గు మళ్ళీ పెట్టాడా?
నేను ముగ్గేయాలి. అప్పుడు చిన్న పిల్లప్పుడు అయితే నేను గులాబీ ముగ్గులు అయితే వేసేదానండి. ఇప్పుడు అదైతే వేద్దాం, చాలా అవుతుంది.
ఏం రాస్తున్నావు? అదేంది? అదేంటి?
ముగ్గేస్తున్నాలే.
ఏ ముగ్గు? ఈ భాష ఏ ముగ్గు?
ఏ ముగ్గేస్తున్నారు అదే?
ఏది పిచ్చి పిచ్చిగా వేసాడు, పిచ్చి పిచ్చిగా వేసాడు.
గులాబీ
బోర్డు కొత్త.
ఆపు.
ఏ ముగ్గే వేస్తున్నావు? వేసి వద్దాం.
ఏ లెంత్ అవుతున్నా, లెంత్ అవుతున్నా.
అప్పుడు కొద్ది ముగ్గు వేసుకుని కొద్దిగా వీడియోలు ఎంత అవుతుందంటవా? ఏమైంది పెట్టి ఏమైంది? నేను ఫస్ట్ టైం చూస్తాను నేను ముగ్గేయటం. అది కట్టేస్తున్నా ఏందో చూడాలి.
నా ముగ్గు రాదనుకుంటున్నావా?
నాకేం తెలుసు ఇది ఎట్లా నీకు వచ్చిద్దారు నాకేం తెలుసు.
ఏంటి అసలు ముగ్గు రావట్లా? ఏం చిక్కులు చిక్కులు పెడుతున్నావు?
ఏందో మరి సుక్కలు సుక్కలు పెడుతుంది.
ఏమి చిక్కులు చిక్కులు పెడుతున్నా?
వేస్తున్నా చూడండి డాడీ నువ్వు.
ఆగు ఆగురా.
ఎన్ని చుక్కలు వచ్చింది లెక్క ఒకసారి.
అట్లే అసలు
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 16 17 18 19 20 21
14 అంటే 14 వచ్చినాయి అమ్మాయి.
రాస్తే అటు కాదు, లేదా
ఆయిస్తా 14.
23 24 25 26 27 29
రాస్తేలే వేస్తా.
ఇంకొకడే తక్కువ ఆదాశ అక్కడ.
అవును లేకపోతే
30.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15 వచ్చినాయి. సరిపోయింది.
31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41. నాదే ఫస్ట్.
ఆదర్శ్ అక్షయ్, అయ్యో అయ్యో,
41, 42, 43, 44, 45,
లేరే
తొక్కకూడదురా.
46, 47, 48, 49,
అసలే రోజా ముగ్గేస్తున్నాడు సోదా ఏం ముగ్గేసిదా.
అయ్యో బదులు మీ డాడీతో నా ముగ్గులు లేదంట.
50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70,
డాడీ తొక్క మొక్కలే. స్కూల్లో కూడా ముగ్గుల్లో నెంబర్ 1 నాకే. వాడు పిలువా.
అటు రంగులేసి అయితే వీడియో తీస్తే బాగుండదు.
71, 72, 73, 74, 74.
వీడియో తీసేయాలంటే బాగుండదు.
మరి ఎంత గేమ్ తర్వాత చూపిద్దాం.
మళ్ళీ
ఎక్కడ చూపిస్తా రంగులేసి అది కూడా చూపిస్తా బాగుండదు.
1, 2, 3, 4, 5.
ఆస్తలే
ఇంకా ఉందా?
జై
కానీ ముగ్గు చెడిపోతాయిరా మళ్ళీ. కాలు పెడతాయి, ముగ్గులు చెడిపోతాయి.
ఆశ్రే ఆశ్రే ఒక పాట పాడు మరి.
వావ్! ఏ
ఉండండి చూద్దాం వెరైటీగా వస్తుంది.
వావ్!
కుక్కల్లో కలుగుతుంది.
చాలా చాలా ముగ్గేస్తుంది కదా. అమ్మా! మమ్మీ
నేను అనుకున్నా రోజా అసలు ముగ్గు రాదనుకున్నాను. ఏ వస్తుంది చూద్దాం.
ఏంద్రా బాబు
రోజా
రోజాకి ముగ్గులు రావనుకున్నా నేనైతే. ఆసిరే ఆగు ఆసిరి చూద్దాం.
నేను ముగ్గేసుకుంటా.
చెడగట్టవాకు చెడగట్టవాకు ఆసిరి
ఆస్తానికి కూడదమ్మా, పాడైపోయింది పాడైపోయింది.
ఆసిరి అడిగి బాకు ఆగు నువ్వు ఆగు.
ఏ అబ్బా వావ్ బాగుంది బా.
ఆగు, అటు చేయకూడదు లేండి. వీళ్ళని కొద్దిగా ముఖంతా చెడకొడుతున్నాడు అప్పుడే.
ఏ అక్షయటారా
ఆగు ఆగు.
వాళ్ళ ముగ్గులు చెడిపోతాయి చూస్తాను.
నేను వీళ్ళు లెగిస్తే
రంగులు పడతారు దిబా.
తపస్సులే.
మా ఇదేంటి
ఆస్తా అటు గీయకూడదమ్మా.
ఆసి నువ్వు ఆగాసి కదా చెప్ప.
ఎట్లా గీత్రా మా వండిరి.
ఇప్పటికే చాలా ముగ్గులు వేసావా?
మరి రాత్రి లోకనాలు తీయలేదా?
నేను తీసుకోలేదండి.
ఎందుకని?
ఈ పిల్లల్లో సీన్ ఎవరు లేకపోయా.
లే. బాగుంది కదా నాన్న?
సరే, ఇంక ముగ్గు అంతా పూర్తి అయిపోయింది చూద్దాం. అసలు రోజు అయితే మరి ఎన్ని ముగ్గులు గీసిందో మనకైతే అర్థం కావట్లేదు కానీ సరే ముగ్గు అంతా అయితే మటుకు రెడీ అయినాకైతే చూపిస్తాను ఏ విధంగా అనేది.
1 2 3 3 వేసింది, ఇంకా 3 వేసింది.
ఇది ఒక్కడే వేసేది ఇంకా నత్తా రోజా?
ఇది ఒకటే.
ఎందుకని
లే లేరా.
ఇంకా ఇట్లా రంగులు వేసేద్దాం, ఇట్లా రంగులు వేసేద్దాం.
ఇంకా ఒకటే ఇంకోటే సరిపోయేదిగా.
సరిపోద్దిలే.
మెల్లగా బాంబు రా. సరే, నీకు ముగ్గు అయితే పూర్తి ఎంత అయిపోయిందో చూపిద్దాం. రోజా టాలెంట్ అనేది ఇప్పుడు అప్పుడు అర్థమైతే. ఇప్పుడైతే సగం వంతు కూడా అవ్వలేదు, ఇంకా పావల వంతు అయింది, ఇంకా ముప్పావల వంతు ఉంది అంతే. లేచినాడు అంట మావాడు బాబాయ్, ఆదర్శ్ బాబు లేచినాడు అంట. ఏం సంగతులా? సరే మళ్ళీ ఆదర్శ్ అమ్మ ముగ్గేస్తున్నారు. ఆదర్శ్ అమ్మ ముగ్గేస్తున్నారు. రక్ష ఎట్టుంది? తుమ్ముసురైందా? ఇంక చెయ్యి వదులు, బాగుండదులా. అసలు బాంబు పుట్టుకుని అంతలో పేల్చేవారు నువ్వు. ఏ బ్యాడ్ అంటే పేరుతో ఇంకా బాంబు ఇచ్చానా?
బాగుంది మందిరు. ఒకసారి వచ్చింది నేనే వేసింది ఇందాకలా. ముగ్గులు ఇంకా లబ్బా ఉండియాలబ్బా. మేము రాత్రి ఇలా మమ్మల్ని వద్దన్నారు, అందుకని పొద్దులేదు. మా అవి లెక్క పెడతా.
ఏయ్, బాంబులే
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 20 21
వదిలేరా?
గో 20 అంట.
22 23 23.
తర్వాత ఎంతరా ఆదర్శ్? ఆదర్శ
నాన్న ఈ ముగ్గులేనా?
ముగ్గులే, రంగు రంగులు అయ్యే రంగులు.
రంగు రంగుల ముగ్గులు.
పాపం ఈరోజు ఇప్పుడు గంట ఉండేది పని. ఇంకా
ఒక గంట మమ్మ.
ఎట్టయితే ముగ్గు రెడీ చేసింది మా, ఎట్ట చేసింది నాకు అర్థం కాదు. ఎన్ని గీతలు వచ్చినాయి మరి ఏమో కానీ.
నాన్న బాగుంది కదా?
నీకు నచ్చిందా?
నచ్చింది. నీకు నైట్ టైం కూడా ముగ్గు రాదు.
నాకు రాదులే అమ్మ,
అమ్మ ఈడారెందో ఎంత చేసిందో
నువ్వేచ్చుగా మరి.
అమ్మ. నేను తర్వాత మీకు రంగులు
దాచమ్మ ముగ్గి అడిగితే గీస్తావా?
గీత
అడిగి
ఇది అయిపోయింది. ఈ రంగులు రంగులు మీ ఇంకా గీత.
అదే పోలీసా? అమ్మ నన్ను పడతారు, నన్ను పడతారు. లేదు లేదు
మమ్మీ.
లే
నెట్టయితే ముగ్గు రెడీ చేసింది అయితే మటుకు. లేరే
అమ్మ పడిద్ది.
అసలు అట్లేండి
అదే షట్ర అడబా అడబా ముగ్గు తక్కువ చూసి అడబా అడబా. ముగ్గులు వేయాలి మళ్ళీ. ముగ్గులు వేస్తున్నారు. అరే అరకెళ్ళి
అంటే అదే అయిపోయింది అది ముగ్గు.
అరే ముగ్గులు వేస్తారు.
సరేనే, ఇంకా రోజు అయితే మటుకు చూశారు కదా, ముగ్గు అయితే వేసేసింది. ఇంక వీటికి రంగులు ఎత్తే మటుకు సూపర్గా ఉండేది అట్ట ఉంది. వీటికి కూడా మరి రంగులు ఇంకా
ఇది ఈ రంగా ఆస్తావు తీసుకో, కొంచెం తీసుకో. దీంట్లో ఈ మధ్యలో ఎక్కడే ఎక్కడే
ఆస్తి చేత చేపిస్తున్నావా?
అలాగే వేసాను.
ఇందాకైతే వాడికి పెళ్ళి అయిందండి, మామూలుగా వాళ్ళది బాంబు చేతిలో పెట్టుకుని పిలిచిన వీడైతే మటుకే మామూలుడు కాదు.
మా
ఇంకొద్దు వేస్తా,
వస్తున్నాడు మహావీరుడు. అయ్యో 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 అయ్యో, ఒర్రే నువ్వు అయిపోయినా ఆగా ఆగా నన్ను తొందరపడబాకరా.
ఇంకొద్దు వేస్తా, నేను వేస్తాను. చెప్పిన మాట ఏంటమ్మా?
వీడేదో చేస్తాడు, కొంప కొలేరు చేస్తాడు, వీడు మొత్తం చేస్తున్నాడు నాయన ముగ్గుతోటి. మళ్ళీ ఏం చేస్తున్నారా? వీడికి అంత సరదాగా ఉంది, వీడికి ఇయ్యాలి. సరే పూర్తిగా అయిపోయిన తర్వాత చూపిద్దాం రోజా. రంగులు వేసిన తర్వాత
వేస్తా.
నేను తూకి నేను పోతా. అయితే సినిమాకి నేను పోతా.
వీడు అసలు చూడు ఎడ తిరుగుతున్నాడు.
రాను కూడా.
అదే ముగ్గు తీసుకొని ఇంట్లో పెట్టుకోరా పైన.
ఎవరు బాగున్నాడు?
ఆదర్శ్ ఏం పోతున్నారా? ఆదర్శ్ సరే ఇటు తిరుగు.
ఊరుకోండి.
ఏం రంగు అదే?
భూమి రంగు
ఏం రంగు అదే? ఏంది బా? నేను ఎంత కొట్టినా కానీ అయ్యో అదే అక్షయ్ గాడు ఆ కంచె పెడుతున్నాడు. ఈ పట్టుకోసా.
దీనికి ఏడి ఇంకొంచెం అయ్యి ఇష్టం.
మా
మా పిల్లలు చూడండి ఎలా చేస్తున్నారు ముగ్గుని. నేను అంత అందంగా డెకరేషన్ చేశాను, మొత్తం జడగొట్టి పడుతున్నారు. ఆస్తా ఊరుకోండి.
నానా అక్క కూడా.
ఊరుకోండి. పడిపోయారు. రాడేస్తున్నారు
భీమా.
చేయకొట్టుకోపో
వెళ్ళిపోయాను, చేంజ్ వెళ్ళారంటారు.
మరి గెలుపు ఏంటిరా ముగ్గురా?
ఏమమ్మా వచ్చినట్టు చెప్పు, తెల్లన అది కూడా
పవిత్ర
తెల్లన అది కూడా
పవిత్ర
అదే ఇప్పుడు తెల్లనాడు మళ్ళీ
ఏ కలగొన్నా 2 ఎకరాలు వేసిన మొత్తం 4 ఎకరాలు పెట్టుకుందాం అంటున్నా.
బామ్మ అన్ని కిందలా.
కొత్త సంవత్సరం రోజు కొత్త ముగ్గులు తొక్కేయటం.
ఓకేనండి, ఇంకా చాలా వాటికైతే ముగ్గులు వేయటం అయితే అయిపోయింది. ఇంక నేను వేయటం ఏమో కానీ మా పిల్లలు ఆగం చేయటం ఎక్కువైపోయింది. ఇంకా మా ఆస్తితో చూడండి మళ్ళీ అక్కడ వస్తుంది. ఆస్తి అక్కడ కాదు మమ్మీ, వెనక్కి వెళ్ళి కొద్దిగా వెనక్కి అమ్మా. ఏం తొక్కేస్తావా? తొక్కేస్తావా? తొక్కే మరి. అలా చూడు అటు తలకాయ అటు ఊగుతున్నాడు.
మా ముగ్గులు వేస్తారు.
పొద్దున రాత్రి పనుకున్నాకే జాయిలు ఉక్సులు అవన్నీ వేసుకున్నాకే 3 అయిందండి. 3 కాడ నుంచి ఇంక మళ్ళీ లేసాకే తెల్లారికి మెలకు లేదు ఏం లేదు.
అమ్మా చీపురు కావాలి. మా ముగ్గులు తీసుకో, మళ్ళీ వస్తా.
లేసేటప్పటికి 6 అయింది. ఇంకా ముగ్గేసేటప్పటికి టైం వచ్చేసి ఇప్పుడు 7:30 అయింది. ఆస్తా చీపురు ఇట్లా పెట్టుకో. ఓకేనండి, ఇంకా ముగ్గు వేయటం అయితే అయిపోయింది కదా.
ఇదిగో
ఇది ఎలా ఉందో మీరే కామెంట్ చేయండి. కొత్త తెలిస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఆయన వచ్చేసి తెల్లజొన్న అయితే ఇత్తనాలు పెడుతున్నారు, అందుకని చెప్పేసి ఇంకా చేను కాడికి అయితే వెళ్ళారు. ఇంక ఇంట్లో పని అక్కడెక్కడ ఉండి నా చాలా చింపురు చింపురుగా ఉంది. ఓకేనా అక్షయ్? మా అక్షయ్ గడ్డు అలా ముగ్గులో ఈ మోహన్ ఎడ పూసుకున్నాడు. ఆస్తి ఏ ముగ్గు ఎత్తనమ్మా? మళ్ళీ హ్యాపీ న్యూ ఇయర్ వస్తున్నావా? హ్యాపీ న్యూ ఇయర్ వద్దులే, ముగ్గేయి.
అమ్మ ముగ్గురు
ముగ్గు మోహన్ నిండా పూసుకున్నావుగా, తల నిండా మోహన్ నిండా.
చిట్టి లేక సెపరేట్. Bye bye. See you. ఇంకా వ్యూస్ రాత్రి ఇంకా అమ్మ ముగ్గులు వేసి ఆ వ్యూస్ రాత్రి.
రాయకూడదు, మిన్ను చాట్లు వేయకూడదు, ఒక చోట వేసుకుంటారు.
ఇదొక్కటే వేస్తా.
ఇంక వేయకూడదు, వేయకూడదు.